కుక్క.
ఈ తలకాయ ఎత్తలే అయితే గిట్ల అడ్డంలో తీయత్తన్నాడా?
ఇవి వెంకట మిరకాళ్ళు మోచేతులు ముంగడికి మోకాళ్ళు వెనుకకు.
అందరంత ముందర
ఒకడిగా వీరు కుక్క శివుడి వారి మూతి మీద పడుతుంది, మూతి మీద శివుడి ఛాతి మీద పడుతుంది, ఛాతి మీద శివుడి బర్ర మీద, బర్ర మీద శివుడి మకాళ్ళ మీద, మకాళ్ళ మీద శివుడి మునిగాళ్ళ మీద.
తలకాయ రావద్దా? అది రావాలా?
ఒకడిగా ఇరికి వారి ముంగడి మందన ఇరికి వలపరాదు, వెనక మందన వెయ్యరాదు. ఈ కర్మతో ఒక కర్రబల్లి కుక్క మంద మాసాని దొడ్డి పోసాని ఈ పరివాసం బయ్యన్న.
ఆ, ఆ, అబ్బా. ఆ,
నువ్వే బిడ్డ బయ్యన్న పైలము మంద పైలము వరే బయ్యన్న.
ఆ,
మరి ఎవడవు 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 వాడుడా ఎవడవు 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 వాడుడా ఏ ఊరు ఉన్నదా ఏ పల్లె ఉన్నదా ఏ ఊరు ఉన్నదా ఏ పల్లె ఉన్నదా ఊరి పేరు చెప్పురా పల్లె పేరు చెప్పురా పల్లె పేరు చెప్పురా పట్టు పేరు చెప్పురా దేవాదేవిని మందావైతే దేవిని గొర్రె మందాగల్లావా స్వామి దేవిని మందాగల్లావా బావాలైతే మందావైతే పుట్ట లోపల మందా ఉంటారు పుట్టలకెళ్ళి మందాగైతే మందను కూడా నీవే విత్తేవా ఎవడవు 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 వాడుడా ఏ ఊరు ఉన్నదా ఏ పల్లె ఉన్నారా ఊరి పేరు చెప్పురా పల్లె పేరు చెప్పురా దేవదేవుని మందరా దేవుని గొర్రె మందరా పుట్టవారి మందరా ఇంతవారు రాగానే ఇంతవారు రాగానే పుట్టలో ఉంటారు ఇంతవారు రాగానే పుట్టలో ఉంటారు పుట్టలకెళ్ళి మందాగైతారు మందను కూడా బయటకు తిట్టేవారు.
ఆ.
ఏ ఎవరు నువ్వు?
అబ్బా. ఆ,
రైట్
నువ్వనిరా?
అవు.
నువ్వు నువ్వు
ఆ,
అరే నేను మల్లికార్జున్ని.
అబ్బా.
నేను భయ్యాను.
నువ్వు భయన్నావు.
అవు
ఆ,
సరే వారి శంకరుడు పుట్టలకెళ్ళి మందం తీసి నా చేతిలో పెట్టిండు.
ఆ, ఆ,
అవు
ఈ మంద లోపల వారి మంద మాసాని దొడ్డిపోసాని బడిగా భయ్యన్న కమదో కర్రెబల్లి కుక్క
అవు
అబ్బా.
ఇవన్నీ ఎలా నా చేతులైన సహసౌర్యం అని చెప్పి ఇచ్చిండు.
ఆ,
ఇవాళ
నీకా అడిగైతేగా నేను ఇంతవారాగా నేను ఎన్ని ఏళ్ళ కొన్ని ఏళ్ళు కోరే ఈ మందం కుటుంబంలో ఉంచుకొని నేను కుటుంబంలో గాయబట్టి ఇవాళ వచ్చి నా మందం ఇస్తారు.
ఆ, అబ్బా. ఆ,
నువ్వు నువ్వేను పుట్టావురా?
అరే నేను ఎన్నడంటే ఇయ్యల్ల పుట్టిన ఆయల్ల పుట్టిన వారి పాయక పన్నెండేళ్ళ దినమవుతుంది.
అవు అవు
ఆ, అవు.
ఇయ్యల్ల నువ్వు పుట్టి నువ్వెన్న పుట్టావని చెప్పి నన్ను అంటావు.
ఆ,
అవు నేను పుట్టిందా?
నేను పెద్ద, నువ్వు చిన్న.
నేను చిన్నానా?
అవు
నా మందం తీసి బయట తీసావు. నేను మంద పుట్టినా, నేను పుట్టినా. నేను పెద్దనంటే అవు.
నువ్వు పెద్దనా? అరే ఈ కొమ్మల సొంటి వాడు నువ్వు, చెవుల సొంటి వాడిని నేను. కొమ్మలు గట్టి ఉండయా?
కొమ్మలు అంటే కొమ్మలు కట్టి కొడతాయి. కొమ్మలు కొడతా, కొమ్మల చోటు నేను, చెవుల చోటు నువ్వు.
మరి కొమ్మలు కొమ్మల ముందు పుడతాయా, చెవుల ముందు పుడతాయిరా?
అరే నన్ను ఆగం చేస్తున్నావు కానీ చెవుల ముందు
ఏ కాదు, నేను నిజాన్ని తెలిపి చెప్పినా నువ్వు కూడా ఒప్పుకున్నావు.
కాదు కాదు, చెవుల ముందు ఎలా ఉంటాయి? చెవుల చోటు నేను, కొమ్మల చోటు నువ్వు.
చెవుల ముందు ఎలా పడతాయి కానీ అవి గట్టిగా ఉంటాయా?
ఆ లేకుండా సరే, మెత్తగా సరే.
నువ్వు కొడితే ఊకుంటావా మరి?
ఊకుంటా ఊకుంటా, నీ కదా.
నేనే నేనే కొమ్మల సొంటి వాడినా?
ఆ
మరి నువ్వు భర్త మరి అదు,
అదో నా ఇష్టం.
మరి ఆ భర్త నాకు ఇవ్వాలి, నేను కొడతా, లేకుంటే నువ్వు శివరాసంటి వాడిని కాదు.
ఆహా, అట్లా కాదు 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 కాదు, నీ అంత నువ్వే, నా అంత నేనే. నా భర్త నాదే, నీ నువ్వెలా వచ్చావు చెప్పు.
అరే నేను పుట్టే పుడతాయేమో దర్శనం చెప్తున్నా, జాగ్రత్త బిడ్డ. మరి లేకుండా నేను చెప్పి ముచ్చట ఎల్లగాదా ఎల్లగాదు ఏనాడు కళ్ళ కళ్ళ దాపారం మీద ఏమి రాలో కాశంకరుడు సాటి మార్గం వేసుకొని పాప పుణ్య పరమకాలము నాలుగు రాజ్యాలు పరిపాలన చేసుకొని వద్దామని చెప్పి మేడిగడ్డ మేరథం వేసుకొని విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు పోతా ఉంటే లోకాశంకరుడు ముగ్గురు దేవతలు పోతా ఉంటే పోరు పోరు పోయేట వల్ల కాండపడి రమర తల్లి రాక్షసి పిల్ల రాక్షసి తల్లి రాక్షసి పిల్ల రాక్షసి రెండు ఏనాడు ఎందుకంటే శివపురం ఎక్కడుందో మరి అడిగిన వాళ్ళని తప్పకుండా ఇస్తానట.
అబ్బా
మేము సాగులేని వారు వాడు కచ్చుకుంటామని చెప్పి రాక్షసి పోతా ఉంటే అవిడి కళ్ళ చూసి ఎక్కడ రథమాపి బిడ్డ మీరు ఎక్కడ పోతున్నా చెప్పి అడిగి ఎందుకంటే ఏడు లోకాశంకర్ దాడికి పోతున్నాము, మాకు సాగులేని వారు వాడు కచ్చుకుంటామని పోతున్నామంటే అయ్యయ్యో బిడ్డ ఎండుకొండ శివపురం వేరే లోకాశంకర్ నేనే, మీరు అక్కడ పోతే నీకు ఎవరు దొరకరు బిడ్డ, నీకు ఏ వరం కావన్నా నేను అడిగిన వాళ్ళు తప్పకుండా ఇస్తాను లోకాశంకరుడు అన్నాడు.
అయ్యో
అయ్యో నాయన మాకు సాగులేని వరం కావాలి, మమ్మల్ని చంపి మునగాడు పుట్టినట్టు ఉంటే సుఖపడితే రక్తం కింద పడితే సురమ పెగట రాక్షసి పుట్టాలి, ఆవు కింద రక్తం కింద పడితే అర్రగడ్డ రాక్షసి పుట్టాలి, గడువంటి మాకు సాగులేని వరం ఈయన అని చెప్పి రాక్షసులు నేనై ఇస్తిబొమ్మని చెప్పి వస్తాం దాపిడు లోకా శంకరుడే. అది తప్పటి కాదు, కలిగి పెగ్గడు కాదు లోకా సంగమయ్యా. ఇస్తిబో బిడ్డ వస్తాము సాగులేని వరం ఇచ్చినా మంచిగా పెరిగిపోయి సాగు బతుకు అని చెప్పి అన్నాడు. ఆ అన్నం పెట్టినట్టు సున్నం పెట్టినట్టు రాక్షస కన్ను ఏమి చేసినాయి? అయ్యయ్యో మాకైతే సాగు లేదుగా, మేము పేరు వెళ్ళాలంటే మరి ఏకంగా ఈ దేవతలు ఏనాడు విష్ణుదేవుడు బ్రహ్మదేవుని ముగ్గురిని ఏనాడు మూర్తుడు ఏనాడు మింగేస్తే ఎందుకంటే సేపురం కూడా మేము ఏలుకుంటే మాకు పేరుంటది. ఈ దేవతల మింగుదామని చెప్పి రాక్షసులు ఏనాడు దేవతలు ఎంబడి పడతా ఉంటే మా అన్నగాడు తగిన వరం ఇస్తాడు, తనడు పడతాడు అని చెప్పి బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు గిద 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 ఉరికిరు మేడికట్ల మీద రథం వేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. శంకరుడు ఉరికిండి కానీ దొడ్డగల పుట్టువాడ ఉరకరాక వెనక చిక్కుపడ్డాడు. ఏమి రారథం వెళ్ళిపోయింది. వెనక ఏనాడు రాక్షసుడు ఉరుకుతా ఉంటే శంకరుడు ఉరుకుతా ఉన్నాడు. అగో శంకరుడు ఉరక శంకరుడు వెనక రాక్షసుడు ఉరక. శంకరుడి చేతిలో త్రిశూలం ఉన్నది. త్రిశూలం పట్టి ఊపుకుంటా పోతున్నాడు. చేతిలో ఉన్న శూలము రాక్షసులు వరుతూ ఉంటే సుఖపడుతుంది, కింద పడుతుంది. సురంగ పై రాక్షసి పుడుతుంది. ఆ కింద రక్తం కింద పడితే అరగంట రాక్షసి పుడుతూనే ఉన్నది. రాక్షసుల బలం ఎక్కువ అయింది. శంకరుడు ఒక్కడైనా అడవి లోపల వారి శంకరుడు ఉరక రాక్షసుడు ఉరక, శంకరుడు ఉరక రాక్షసుడు ఉరక, ఉరకంగా ఉరకంగా విధి విధానం బండ వచ్చింది. శంకరుడు ఎక్కినాడా బండకేమంట దీవెనాది పెట్టినంటే ఓ బిడ్డ బండ ఏనాడు తిరిగి రాక్షసులు లెక్క రావద్దని చెప్పి బండ మీద ఓడిపోయిన జంగమయ్యా. ఈనాడు కానీ ఆనాడు కానీ ఉరికి ఉరికి వచ్చిన వారికి శబ్దత్తదాట. ఆ శబ్ద తీసి ఏనాడు గుండు కొట్టినాడు. శబ్దలో పుట్టిండు జలవీరభద్రుడు. ఎడమకాలికి ఏరుక వందే, కుడికాలు సర్వకాలం వందే, ముఖాలు చేస్తే మోనకాలు వందే, అన్నేటి పిండాల బలవీర శరవయ్య. ఏడు చోట్ల కట్ట పట్టుకొని పుట్టిండు బలవీర శరవయ్య అంటే వీరప్ప. ఈ చెమట తర్వాత మహిళ వచ్చిందట. మహిళ తీసి ఏనాడు గుండు కొట్టేవారు కల్లా ఆ మహిళ పుట్టిండు గుండె లింగము. ఏనాడు మల్లికార్జునుడు పుట్టిండు, వీరప్ప పుట్టినాడు. మల్లికార్జునుడు ఏ ప్రకారం పుట్టింటే శూలం చక్రం సురికెత్తి బాణం శంకరం దీర్ఘపిల్ల సర్వేశ రూపము. అవి ఏనాడు పరిశబద్ది కన్నా వంక ఉన్నది కానీ మళ్ళీ వంక లేదు. ఇద్దరు పుట్టి నాయన మమ్మల్ని ఎందుకు పుట్టిపించిన మీకే ఆపదొచ్చిందని వరకల్లా బిడ్డ రాక్షసులకు తగిన వరం ఇచ్చిన అవి రాక్షసులు నన్ను మిగతామని వస్తున్నాయి అని చెప్పారు వరకల్లా నాయన మీ అన్నవాని మీ కష్టం వెనకడ తెరవా. అప్పుడు కనుక ఏమి శూలం బట్టి నేను ఏనాడు మల్లికార్జుని బండ లావట్టే వరకల్లా ఆ శూలం ఏనాడు వదేసి లావట్టే వరకల్లా ఈ బ్రాహ్మణ కింద ఏనాడు కాళికాదేవి వెళ్ళి కాళికాదేవి ఏనాడు ఏడు బాల నాలుక చాపుకొని ఉన్నది. కాళికాదేవి నాలుక మీద జలవీరభద్రుడు కావాలని ఏడు చోట్ల కట్టాలు పట్టుకొని అటువంటి ఏనాడు నేను మునక దగ్గు పట్టి రాక్షసులు ఏనాడు గెలుపుకొస్తా ఉంటే అగో రాక్షసులు వచ్చిన రాక్షసి వచ్చినట్టు నాలుక మీద వాడు ఏనాడు వతం చేసిండు. రక్తం కింద పడకుండా కాలిక దేవి అనుభవించింది. ఈ రాక్షసులు ఏనాడు అన్ని రాక్షసులు చంపి తల్లి రాక్షసి పిల్ల రాక్షసి రెండే ఉంచి ఏనాడు అడవిలో విడిచిపెట్టిండు. ఆనాడు కూడా వారి రాక్షసుల మొక్కలు శరీరాన్ని తీసుకొని సిరిశైల పర్వతం కట్టుకున్నా పుట్టుపెట్టు పాతలు సిరిశైల పర్వతాలు. ఆ రాక్షసుల వేడ కాడ జలవీరభద్రుడు ఏనాడు ఎల్దోల కట్టాలు పట్టుకొని కావాలన్నాడు. నేనేమో సిరిశైల పర్వతం మీద నేనుండగా అక్కడ వారి కొన్ని నెలల దినము నాకు కలిసినది. సిరిశైల పర్వతాల మీద మధ్యవారి వేళమ్మ కొల్లవారి కేతమ్మతోని పన్నెండేళ్ల కాలం గడిపిన ఆగో సిరిశైల పర్వతాల మీదకి తీసుకొచ్చి కాపిన భక్తులు ఉంటారు కడేళ్ళ గొర్రెలు కావాలని నాకు నీలమా గర్భాన బలమిచ్చిండు జంగమా జంగమయ్యా. నీలమా గర్భాన నేను పుట్టి పాడబడ్డ కొల్లపూరి పాటకు తెచ్చిన పోయిన రాజ్యాలు మలిపినా పన్నెండేళ్ళు రాజ్యం ఎంత ఉంటే వదిలే వందలక్కమ్మ ఓర్వలేక నిలువు సిరిందలు పెట్టింది. అటువంటి నిందల బాధలు కేకలేక ముళ్ళు కొల్లారు పట్టుకొని పుట్టకాడికి వస్తే పుట్టకాడ వారి అసలు తాగలేదు. పుట్ట లోపల మంద వెళ్ళినది. ఈ మందరు కాసుకొని బతుకు మల్లయ్యా నీకేం దేశం అంత లేదని చెప్పి ఇయ్యల్ల మంద పుట్టింది, మంద పెరిగింది, మంద లోపల మంద వసా తొట్టి పోసాని ఇయ్యల్ల నువ్వు పుట్టావు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగేళ్ళ నేను పుట్టినా నేను పుట్టే చరిత్ర శాస్త్రం గిట్టున్నది. నువ్వెన్నడు పుట్టావు నీ చరిత్ర చెప్పురా.
నా చరిత్రనా నువ్వు రాక్షస వధం చెప్పి రాక్షసుల్ని తాగంటే ఆ తీసుకొచ్చుకుంటే దాన్ని నాలుగేళ్ళు వతం చేసినప్పుడు మరి నీతో అవుతుందా కాదా అని చెప్పి నేను తేగు వృక్షం పట్టుకొని నీకంటే మూడు రోజులు ముందు కొట్టి నేను ఆడనే కావాలన్నా రాక్షస సంపద నీతో కాకపోతే నేను వచ్చి అవి వధం చేస్తాను చెప్పి నేను చూసుకుంటా ఆడనే ఉన్నా. నీకంటే మూడు రోజులు ముందు పుట్టిన నేను.
ఏయ్
వారి ఓడి పెద్ద అంటావు ఇప్పుడు.
నేను పెద్ద నేను పెద్ద ఎట్లా పెద్ద?
కాదు కాదు కాదు.
నాయనా, వీడు నేను ముందు నేను ముందు అంటాడు.
రేయ్ వారి ఈడికి పెద్ద వారి నువ్వు కావచ్చు కానీ యాసికి పెద్ద మల్లయ్య.
వీడు వీరికి నాకు కలవది.
ఈడికి పెద్ద నువ్వు కావచ్చు కానీ యాసికి పెద్ద మల్లయ్య.
అరే యాసకి పెద్ద అంటే వాడు యాసకి కళ్ళ మీద పుట్టాడా?
గట్ల కాదురా, ఆస్తికి పెద్ద మల్లయ్య అయితే ఈడికి పెద్ద నువ్వు కావచ్చు కానీ ఒక్కవాడిని ఏం చెప్తా అంటే ఎంతటికైనా మల్లయ్య కాలు ఎక్కడ చక్కగా ఉన్నోడు మల్లయ్యనే పెద్ద.
అదే నా కాలు చేతులు వంకరుంటే అయితే చిన్నోళ్ళు అవుతారా?
ఎట్లా
ఖాళీ అయితే సంఖ్య లేకపోతే సింగిల్ అవుతాడా?
వారి కాదు బిడ్డ, ఒక్క మాట చెప్తా.
ఏమై
మల్లయ్య అన్ని కాళ్ళ రెక్కలు సాపంది మందరు రక్షిస్తాడు మల్లయ్య. నీ అంకర తొంకర కాళ్ళు పోతే అయితే ముంగడికి మొక్కాలి అనుకో వారి నువ్వు మందరి కాసిన నీ వల్ల కాదు.
సరే
నువ్వు చెప్పింది మల్లయ్య చెప్పింది నువ్వు చేయాలి.
నేనా మళ్ళీ చెప్పింది నేను చేస్తా, నేను చెప్పింది మళ్ళీ చేస్తాడా?
చేస్తాడు.
మరి అదే మందమాసాని దొడిపోసాని ఆ కర్మలో కరే ఉక్క బడియో భయాను ఓ
రే మల్లయ్య, నేను పెద్ద నువ్వు అంటున్నావు, నేను పెద్ద అని పయ్యని అంటుండు.
అంతే.
నేను పెద్ద నేను పెద్ద అని చెప్పి నాతో నేను అనగా షరతు పెట్టుకుంటుండు. వినిగి నాకు తగ్గటట్లేదు, నేను ఎంబడి దొరకపో ఎండుకొండకు.
ఎందుకనక
నేను కోసుకుంటా ఒక్కనే కాసుకుంటా గొర్రెమంద.
ఏది కూరనా?
అబ్బా
అరే నువ్వే వాడికి నేను కాసుకుంటా.
ఇతడు కాదని చెప్పి నన్ను పుట్టలకెళ్ళి బయట తీసిండు.
నాతో అంతే కింద ఎలకోలే మంద కాపాడినా
ఇలా డేట్ ఎంతరా?
అబ్బా
ఇలా డేట్ లెక్క పెట్టుకున్నా ఒకటి.
రెండు ఒకటి
అరే అరవై తొమ్మిది పదకొండు
ఫస్ట్ ఫస్ట్ తారీఖు టైం ఎంత అవుతుంది? పదకొండు ముప్పై తొమ్మిది గంటలకు నువ్వు పుట్టినావు.
నేనా?
ఫస్ట్ నాడు నా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇయ్యాల నువ్వు పుట్టినావు.
అవు
ఇది నాలుగో నెలనా?
కన్ను రాలే.
ఐదో నెల పడ్డది. ఐదో ఐదు నెలల ఐదు నెలలకే పుట్టినావు.
అబ్బా
నేనా? అరే నువ్వు మూడు నెలలకి
చెప్తాను, ఇయ్యాల పుట్టలకేని బయటకి ఏనాడు పుట్టినావు? ఇయ్యాల పుట్టినట్టే.
నేనా?
పుట్టలో ఉన్నన్ని రోజులు తల్లి పుట్టలు ఉన్నట్టే.
అబ్బా
తొమ్మిది నెలలన్న తల్లి మొత్తం కానీ పుట్ట నిన్ను తొమ్మిది నెలలు మోయలే.
ఆ
ఈ ఐదు నెలలకే పుట్టి ఇప్పుడు ఐదు గంటలు అవుతుంది.
ఆ
అరే
ఓ కొడుకా మల్లయ్య
ఎకనా మాట్లాడ
రావయ్యన్నా, శాతగాని వారికి సవాలెక్కువ, చల్లని పతికి తలెక్కువ వీడు
నాకు చేత కదా
వీడి చేతగాని మాటలు నేనే కాస్తానంటాడు. వీడు మందల పుట్టిడు మందల భయ్యన్నా. ఒక్కపారి వారి నువ్వు ఇద్దరు ఇద్దరు వచ్చుకునే వారి మందాకాలం అవుతుంది.
ఆ
మల్లయ్య నువ్వు మందం తీసినావు కాబట్టి అందరికి పెద్ద నీదే పెత్తాను.
ఆ
ఒక్కపారి ఏం చేయంటే అన్నా పయ్యన్న అంటే వాటి సకల కత్తాడు.
అంతేనా
సరే అంత వారి వాడి కాలిపోయి
రాగానే ఎత్తుకోపో
అన్నా భయ్యన్నా?
అన్నా మలనా.
అరే నువ్వు ఇటు అనుకుంటే పోతే వాడు ఎటు అనుకుంటే పోతే ఎత్తరా?
మైకి మైకి.